రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లిలోని శ్రీ సీతారాముల ఆలయంలో మాఘమాస జాతర ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జడ్పీ చైర్పర్సన్ అరుణరాఘవరెడ్డి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరై అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాఘ అమావాస్య రోజున జరిగే జాతరకు వివిధ జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవుతారని తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. కోవిడ్ కేసులు పెరుగుతున్న దృష్ట్యా పకడ్బందీ జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. జాతరను విజయవంతం చేసేందుకు అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ చంద్రయ్య గౌడ్తో పాటు ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
పలు డిపార్ట్మెంట్లు సంబంధించింది వాళ్ళు అధికారులు రావడం జరిగింది. ప్రత్యేకంగా గతంలో ఎట్లా అయితే కూడా ఓ పద్ధతిలాగా సిస్టమ్ పెట్టుకొని ఎట్లా అయితే అన్ని సమకూర్చుకున్నామో అధికారుల సమక్షంలో సౌకర్యార్థము బస్సులు కానీ, హెల్త్ పరంగా ఏమన్నా ఇబ్బంది వచ్చినా హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఆర్టీసీ డిపార్ట్మెంట్ కానీ, మన ఎంపీడీఓ గారి తరపు నుంచి కానీ, ఎంఆర్ఓ తరపు నుంచి కానీ ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకొని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అందరికీ కూడా మంచి ఆ దేవుడు దర్శనం ఇప్పించాలని కోరుకుంటూ మా వంతు కూడా సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేసుకుంటూ.
ఈరోజు రోడ్లు బాగైనాయి, బస్సుల మీద మోటార్ సైకిల్ వస్తున్నారు. కానీ నా చిన్న వయసులో ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని బండ్లే, కచ్చరాల బండ్లు, ఎడ్ల బండ్లలో చాలామంది సుదూర ప్రాంతం నుంచి కూడా వచ్చి ఒకరోజు ముందే వచ్చి వాళ్ళ వాళ్ళ స్థలాలను ఏర్పరచుకొని ఇక్కడే వంటలు చేస్తూ ఒక రోజంతా కూడా స్వామివారి సన్నిధిలో గడిపిపోయేటువంటి అంటే సుప్రసిద్ధమైనటువంటి జాతర. ఈ ప్రాంతంలో మామిడిపల్లి జాతర అంటే చాలామందికి ఒక 2-3 రోజుల ముందు నుంచే ఎప్పుడు వెళ్దామా అనేటువంటి భావన కలిగినటువంటి చక్కటి జాతర. ఈ జాతరకు సంబంధించి మామిడిపల్లికి సంబంధించినటువంటి ప్రముఖులు, ప్రజలు కూడా ఆ రోజంతా ఇక్కడే ఉండి నేను వచ్చిన అంటే మన తరమే కాకుండా మనకంటే ముందున్నటువంటి ప్రజాప్రతినిధి తరం కూడా నేను అనుకుంటా 30 సంవత్సరాల నుంచి ఎవరు సర్పంచ్గా ఉన్నా, ఎవరు ఎంపీటీసీగా ఉన్నా, ఎవరు పాలకవర్గంలో ఉన్నా ఇది మా ఇంట్లో పండుగలాగా.